Hi friends, welcome to Biology for DSC. నేను మీ హరిలీల. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం intermediate second year botany text book రెండవ యూనిట్ అయిన సూక్ష్మజీవ శాస్త్రం పార్ట్1 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
సూక్ష్మజీవ శాస్త్రం. సూక్ష్మజీవ శాస్త్రం మైక్రోబయాలజీ. గ్రీకు భాషలో మైక్రోస్ అంటే సూక్ష్మమైన, మైక్రో అంటే గ్రీకు భాషలో సూక్ష్మమైన, బయోస్ అంటే జీవం, లాగోస్ అంటే అధ్యయనం అనేది మామూలుగా కంటికి కనిపించనంత చిన్నవిగా ఉండే సూక్ష్మజీవరాశులను, కేవలం సూక్ష్మజీవులను శాస్త్రీయ అధ్యయనం చేసే ఒకానొక జీవశాస్త్ర శాఖ. ఇది సూక్ష్మజీవుల నిర్మాణం, విధులు, వర్గీకరణలను, వాటి క్రియలను నియంత్రించే, వినియోగించుకునే పద్ధతులకు సంబంధించిన శాస్త్రం. సూక్ష్మజీవ శాస్త్రం గ్రీకు భాషా పదము. మైక్రోబయాలజీ అనేది గ్రీకు భాష పదము. గ్రీకు భాషలో మైక్రోస్ అంటే సూక్ష్మమైన, బయోస్ అంటే జీవం, లోగోస్ అంటే అధ్యయనం అని అర్థము. ఈ మైక్రోబయాలజీ అనేది మామూలుగా కంటికి కనిపించనంత చిన్నవిగా ఉండే సూక్ష్మజీవరాశులను, కేవలం సూక్ష్మజీవులను శాస్త్రీయ అధ్యయనం చేసే ఒకానొక జీవశాస్త్ర శాఖ ఇది. సూక్ష్మజీవుల నిర్మాణము, విధులు, వర్గీకరణలను, వాటి క్రియలను నియంత్రించే, వినియోగించుకునే పద్ధతులకు సంబంధించిన శాస్త్రం. సూక్ష్మజీవుల యొక్క నిర్మాణం, విధులు, వర్గీకరణలు, వాటి క్రియలను నియంత్రించే, వినియోగించుకునే పద్ధతులకు సంబంధించిన శాస్త్రం. సూక్ష్మజీవుల యొక్క నిర్మాణము, సూక్ష్మజీవుల యొక్క విధులు, సూక్ష్మజీవుల యొక్క వర్గీకరణ, సూక్ష్మజీవుల యొక్క క్రియలను నియంత్రించే, వినియోగించుకునే పద్ధతులకు సంబంధించిన శాస్త్రం. ఇక్కడ సూక్ష్మజీవ శాస్త్రం అంటే ఒక వైవిధ్యభరితమైన సమూహంతో కూడుకుని ఉన్న ప్రోటోజోవా, సూక్ష్మ శైవలాలు, శిలీంధ్రాలు, ఈస్టులు, బూజులు, బ్యాక్టీరియంలు, వైరస్లు వంటి అతి సరళమైన జీవరాశులు సూక్ష్మజీవులలో చేర్చబడ్డాయి. అసలు సూక్ష్మజీవుల్లో ఏమేమి చేర్చబడ్డాయి అంటే ఒక వైవిధ్యభరితమైన సమూహంతో కూడుకొని ఉన్న ప్రోటోజోవా, సూక్ష్మ శైవలాలు, శిలీంధ్రాలు, శిలీంధ్రాలు అంటే ఈస్టులు, బూజులు, బ్యాక్టీరియంలు, వైరస్లు వంటి అతి సరళమైన జీవరాశులు, అతి సరళమైన జీవరాశులు సూక్ష్మజీవులలో చేర్చబడ్డాయి. ఇవి విస్తారమైన సంఖ్యలో ప్రతి చోట ఉండి సర్వాంతర్యాములుగా వర్ణించబడ్డాయి. ఈ సూక్ష్మజీవులు అనేవి విస్తారమైన సంఖ్యలో ప్రతి చోట ఉండి సర్వాంతర్యాములుగా వర్ణించబడ్డాయి. Next Leeuwenhoek, Louis Pasteur, Robert Koch, వీరి యొక్క కృషి ఈ సూక్ష్మజీవ శాస్త్రానికి పునాది ఏర్పరిచింది. లీవెన్ హక్ 1632 నుంచి 1723. తదుపరి 19వ శతాబ్దంలో లూయిస్ పాశ్చర్ 1822 నుంచి 1893 వరకు, రాబర్ట్ కాచ్ 1843 నుంచి 1910 ల కృషి సూక్ష్మజీవ శాస్త్రానికి పునాది ఏర్పరిచింది. లూయిస్ పాశ్చర్ పాశ్చరైజేషన్ సాంకేతికతను, టీకాల అభివృద్ధిని అభివృద్ధిపరిచాడు. ఇక్కడ లీవెన్ హక్ 1632 నుండి 1723 వరకు. తదుపరి 19వ శతాబ్దంలో ఎవరు? లూయిస్ పాశ్చర్ 1822 నుంచి 1893 వరకు, రాబర్ట్ కాచ్ 1843 నుంచి 1910ల కృషి సూక్ష్మజీవ శాస్త్రానికి పునాది ఏర్పరిచింది. లూయిస్ పాశ్చర్ పాశ్చరైజేషన్ సాంకేతికతని, టీకాల తయారీని అభివృద్ధిపరిచాడు. మానవ కార్యకలాపాల్లో ప్రతి రంగంలో సూక్ష్మజీవులు ఒక ప్రాథమిక పాత్రను పోషిస్తాయి. అవి మానవ జీవితాన్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తాయి. సూక్ష్మజీవ శాస్త్రం మైక్రోబయాలజీ అనే పదం గ్రీకు భాషా పదము. మైక్రో అంటే సూక్ష్మమైన, బయోస్ అంటే జీవం, లోగోస్ అంటే అధ్యయనం. కంటికి కనిపించినంత చిన్నవిగా ఉండే సూక్ష్మజీవరాశుల్ని శాస్త్రీయ అధ్యయనం చేసే ఒకానొక జీవశాస్త్ర శాఖనే మనం మైక్రోబయాలజీగా చెప్తాం, సూక్ష్మజీవశాస్త్రంగా చెప్తాం. సూక్ష్మజీవుల యొక్క నిర్మాణము, విధులు, వర్గీకరణలు, క్రియలు నియంత్రించే వినియోగించుకునే పద్ధతులకు సంబంధించిన శాస్త్రం ఇది. అసలు ఇక్కడ సూక్ష్మజీవుల్లోకి ఏమేమి వస్తున్నాయి? ఒక వైవిధ్యభరితమైన సమూహంతో కూడుకొని ఉన్న ప్రోటోజోవా, సూక్ష్మ శైవలాలు, శిలీంధ్రాలు. శిలీంధ్రాలు అంటే ఏంటి మరలా? ఈస్ట్లు, బూజులు, బ్యాక్టీరియంలు, వైరస్లు వంటి అతి సరళమైన జీవరాశులు సూక్ష్మజీవులలో చేర్చబడ్డాయి. ఇవి విస్తారమైన సంఖ్యలో ప్రతి చోట ఉండి ఈ సూక్ష్మజీవులు సర్వాంతర్యాములుగా వర్ణించబడ్డాయి. Leeuwenhoek, Louis Pasteur, Robert Koch వీరి యొక్క కృషే సూక్ష్మజీవ శాస్త్రానికి పునాది ఏర్పరిచింది. లూయిస్ పాశ్చర్ పాశ్చరైజేషన్, అదేవిధంగా టీకాల తయారీకి అభివృద్ధిపరిచాడు. ఈ మానవ కార్యకలాపాల్లో ప్రతి రంగంలో సూక్ష్మజీవులు ఒక ప్రాథమిక పాత్రను పోషిస్తున్నాయి. ఇవి మానవ జీవితాన్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తున్నాయి సూక్ష్మజీవులు అనేవి. Next page. ఈయన ఎవరంటే Leeuwenhoek, Antonie van Leeuwenhoek సూక్ష్మదర్శిని ఇది. ఆంటన్ వన్ ల్యూవెన్ హక్ అనే డచ్ వ్యాపారస్తుడి చేతిలో ఇమిడిపోయే చిన్న చేతి భూతద్దాలను తయారు చేయడం ఒక అభిరుచిగా ఉండేది. ఆంటన్ వన్ ల్యూవెన్ హక్ అనే డచ్ వ్యాపారస్తుడికి చేతిలో ఇమిడిపోయే చిన్న చిన్న భూతద్దాలను తయారు చేయడం ఒక అభిరుచిగా ఉండేది. ఒక గుండె సూదిపై ఉంచిన ఒక నమూనా పదార్థంపై తన కటకం ద్వారా దృష్టి సారించి కంటికి కనిపించని జీవ ప్రపంచాన్ని అతడు ఆవిష్కరించాడు. వీటికి అతడు జంతుకాలు, సూక్ష్మ జంతువులని పిలిచాడు. నీటి బిందువులలో, మృత్తికా రేణువులలో, అతని దంతాల పాచిపైన ఇంచుమించు అతడు చూసిన చోట్లన్నింటిలోనూ ఈ సూక్ష్మజీవుల్ని చూడగలిగాడు. 1674వ సంవత్సరంలో లీవెన్హక్ బ్యాక్టీరియంలు, ప్రోటోజోవన్లను ప్రప్రథమంగా విపులంగా వ్యక్తీకరించినటువంటి తన ఆవిష్కరణలను చిత్రపటాలతో సహా రాయల్ సొసైటీ ఆఫ్ లండన్కి పంపించాడు. సూక్ష్మజీవులపై అతడు జరిపిన ఈ మార్గదర్శక కృషికి గుర్తింపుగా లీవెన్హక్ను సూక్ష్మజీవశాస్త్ర పితామహుడిగా గౌరవించారు. అతడు రూపొందించిన సూక్ష్మదర్శినులు అత్యధిక శక్తివంతమైనవి 266 అంటే 266x ఆవర్ధనం కలిగి సగటు పరిమాణంలో ఉన్న బ్యాక్టీరియం కణాన్ని చూడడానికి కావలసినంత సామర్థ్యం కలిగి ఉండేవి. ఆంటన్ వాన్ లీవెన్హక్ అనే డచ్ వ్యాపారస్తుడికి చేతిలో ఇమిడిపోయే చిన్న భూతద్దాలు తయారు చేయడం ఒక అభిరుచిగా ఉండేది. ఒక గుండె సూదిపై ఉంచిన ఒక నమూనా పదార్థంపై తన కటకం ద్వారా దృష్టి సారించి కంటికి కనిపించని జీవ ప్రపంచాన్ని అతడు ఆవిష్కరించాడు. వీటిని అతడు జంతుకాలని పిలిచాడు. నీటి బిందువులలో, మృత్తికా రేణువులలో, అతని దంతాల పాచిపైన ఇంచుమించు అతడు చూసిన చోట్లన్నింటిలోని సూక్ష్మజీవుల్ని కనుగొనగలిగాడు. 1674వ సంవత్సరంలో లీవెన్హక్ బ్యాక్టీరియంలు, ప్రోటోజోవన్లను ప్రప్రథమంగా విపులంగా వ్యక్తీకరించినటువంటి తన ఆవిష్కరణలను చిత్రపటాలతో సహా ఎక్కడికి పంపాడు? 1674వ సంవత్సరంలో లీవెన్హక్ బ్యాక్టీరియంలు, ప్రోటోజోవన్లను ప్రప్రథమంగా విపులంగా వ్యక్తీకరించినటువంటి తన ఆవిష్కరణలను చిత్రపటాలతో సహా రాయల్ సొసైటీ ఆఫ్ లండన్కి పంపించాడు. సూక్ష్మజీవులపై అతడు జరిపిన ఈ మార్గదర్శక కృషికి గుర్తింపుగా లీవెన్హక్ను ఏమంటారు? సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడిగా గౌరవించారు. లీవెన్హక్ సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడు. 1674వ సంవత్సరంలో బ్యాక్టీరియంలు, ప్రోటోజోవన్లను ప్రప్రథమంగా విపులంగా వ్యక్తీకరించినటువంటి తన యొక్క ఆవిష్కరణల్ని చిత్రపటాలతో సహా రాయల్ సొసైటీ ఆఫ్ లండన్కి పంపించారు. ఈయన ఏమంటారు? సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడు అంటారు. ఈయన రూపొందించిన సూక్ష్మదర్శినులు అత్యంత శక్తివంతమైనవి 266x ఆవర్ధనం కలిగి సగటు పరిమాణంలో ఉన్న బ్యాక్టీరియం కణాన్ని చూడడానికి కావలసినంత సామర్థ్యం కలిగి ఉండేవి. Next page. భూమి మీద అత్యంత సమృద్ధిగా ఉండే జీవులలో బ్యాక్టీరియంలు ఒకటి. బ్యాక్టీరియంలను పరిశీలించి వర్ణించిన గుర్తింపు ఆంటన్ వాన్ లూవెన్హక్కు 1674లో ఆంటనీ వాన్ లూవెన్హక్కు దక్కుతుంది. ఆ తరువాత సూక్ష్మంగా ఉండే ఈ సూక్ష్మజీవులను హెరెన్బర్గ్లో 1829లో బ్యాక్టీరియంలను పేరు పెట్టాడు.
హెరెన్బర్గ్ 1829లో బ్యాక్టీరియంలను పేరు పెట్టారనమాట. భూమి మీద అత్యంత సమృద్ధిగా ఉండే జీవుల్లో బ్యాక్టీరియంలు ఒకటి. బ్యాక్టీరియంలను పరిశీలించి వర్ణించిన గుర్తింపు ఆంటన్ వాన్ లూవెన్హక్కు 1674, ఆంటన్ వాన్ లూవెన్హక్ 1674లో కనుగొనడం జరిగింది కాబట్టి ఆంటన్ వాన్ లీవెన్హక్కు దక్కుతుంది. ఆ తర్వాత సూక్ష్మంగా ఉండే ఈ జీవులకు హెరెన్బర్గ్ బ్యాక్టీరియంలను పేరు పెట్టారు. బ్యాక్టీరియంలు అని పేరు పెట్టింది ఎవరు? హెరెన్బర్గ్ 1829లో పేరు పెట్టడం జరిగింది. 1850లో లూయిస్ పాశ్చర్ చేసిన కృషి బ్యాక్టీరియంలు రసాయన కర్మాగారాల వలె పనిచేసి ప్రకృతిలో విశిష్టమైన మార్పులు తీసుకుని వచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని చూపింది. బ్యాక్టీరియంల మీద చేసిన విస్తృతమైన పరిశోధనల వల్ల ఇతడు బ్యాక్టీరియాలజీ శాస్త్ర పితామహుడుగా పేరు పొందాడు. ఎవరు? లూయిస్ పాశ్చర్ అన్నమాట. భూమి మీద అత్యంత సమృద్ధిగా ఉండే జీవులలో బ్యాక్టీరియంలు ఒకటి. బ్యాక్టీరియంలను పరిశీలించి వర్ణించిన గుర్తింపు ఆంటన్ వాన్ లూవెన్హక్కు దక్కుతుంది. ఆ తర్వాత సూక్ష్మంగా ఉండే జీవులను హెరెన్బర్గ్ బ్యాక్టీరియంలను పేరు పెట్టారు. 1850లో లూయిస్ పాశ్చర్ చేసిన కృషి బ్యాక్టీరియంలు రసాయన కర్మాగారాల వలె పనిచేసి ప్రకృతిలో విశిష్టమైన మార్పులు తీసుకువచ్చే సామర్థ్యం కలిగి ఉంటాయని చూపింది. 1850లో లూయిస్ పాశ్చర్ చేసిన కృషి ఏం చూపింది? బ్యాక్టీరియంలు రసాయన కర్మాగారాల వలె పనిచేసి ప్రకృతిలో విశిష్టమైన మార్పులు తీసుకువచ్చే సామర్థ్యం కలిగి ఉంటాయని చూపింది. బ్యాక్టీరియంల మీద చేసిన విస్తృతమైన పరిశోధనల వల్ల అతడు బ్యాక్టీరియాలజీ శాస్త్ర పితామహుడిగా పేరు పొందాడు. బ్యాక్టీరియంల మీద చేసిన విస్తృతమైన పరిశోధనల వల్ల ఇతడికి బ్యాక్టీరియాలజీ శాస్త్ర పితామహుడిగా పేరు పొందారు. 1870 దశకంలో కాచ్ నిర్వహించిన ప్రయోగాలతో సూక్ష్మజీవులకు అంటు వ్యాధులకు మధ్య ఉండే సంబంధాన్ని నిర్ధారించే సూక్ష్మజీవజనిత వ్యాధుల సిద్ధాంతం జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ ప్రతిపాదించబడింది. ఇక్కడ సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడు ఎవరు? Leeuwenhoek, Antony van Leeuwenhoek. Bacteriology శాస్త్ర పితామహుడు లూయిస్ పాశ్చర్. ఇంకేంటి? Robert Koch germ theory of డిసీజ్ని ప్రతిపాదించారు. 1870 దశకంలో కాచ్ నిర్వహించిన ప్రయోగాలతో సూక్ష్మజీవులకు అంటువ్యాధులకు మధ్య ఉండే సంబంధాన్ని నిర్ధారించే సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతము జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ ప్రతిపాదించబడింది. గడిచిన 2 దశాబ్దాల నుంచి బ్యాక్టీరియంలు ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి అనేక మంది ఉత్సాహవంతులైన శాస్త్రవేత్తలు జరిపిన కృషి ఫలితంగా ఇప్పుడు బ్యాక్టీరియంల అధ్యయనం బ్యాక్టీరియాలజీ జీవశాస్త్రంలో కొత్త శాఖగా గుర్తించబడింది. జీవశాస్త్రంలో ఒక కొత్త శాఖగా గుర్తించబడింది బ్యాక్టీరియంల అధ్యయనం ఏంటి? బ్యాక్టీరియాలజీ. బ్యాక్టీరియంల యొక్క అధ్యయనం బ్యాక్టీరియాలజీ. నెక్స్ట్, బ్యాక్టీరియంలు అన్ని ప్రదేశాలలో వ్యాపించి ఉన్నాయి. ఇవి మృత్తిక, నీరు, గాలి, జీవరాశుల దేహాలపైన లేదా దేహాల లోపల ఉంటాయి. బ్యాక్టీరియంలు విట్టేకర్ యొక్క ఒక నిమిషం, విట్టేకర్ యొక్క 5 రాజ్యాల వర్గీకరణ. విట్టేకర్ యొక్క వర్గీకరణ ఏంటి? 5 రాజ్యాల వర్గీకరణ విట్టేకర్. బ్యాక్టీరియంలు అన్ని ప్రదేశాలలోనూ వ్యాపించి ఉన్నాయి. ఎక్కడున్నాయి ఇవి? మృత్తిక, నీరు, గాలి, జీవరాశుల యొక్క దేహాలపైన, దేహాల లోపల ఉన్నాయి. బ్యాక్టీరియంలు అన్ని ప్రదేశాలలోనూ వ్యాపించి ఉన్నాయి. మృత్తిక, నీరు, గాలి, జీవరాశుల దేహాలపైన లేదా దేహాల లోపల ఉన్నాయి. వివిధ రకాల ఆహార పదార్థాలలో కూడా ఉంటాయి. అతి శీతల ఉష్ణ జలాభావ పరిస్థితులను తట్టుకుని జీవిస్తాయి. ఇవి అతి శీతల ఉష్ణ జలాభావ పరిస్థితులను తట్టుకుని జీవిస్తాయి. కాబట్టి ఇవి ఊహకు అందని యానకాలు. ద్రవపు మంచు, అగ్నిపర్వతపు బూడిద, వేడి నీటి చలమలు, గంధకపు చలమలలో కనిపిస్తాయి. ద్రవపు మంచులో కూడా కనిపిస్తాయి, అగ్నిపర్వతపు బూడిదలో కనిపిస్తాయి, వేడి నీటి చలమల్లో కనిపిస్తాయి, గంధకపు చలమల్లో కనిపిస్తాయి. సంఖ్యాపరంగా చూస్తే భూగ్రహం పైన ఇవి ఏ ఇతర జీవరాశుల సముదాయాల కంటే అధికంగా మితిమీరి ఉంటాయి బ్యాక్టీరియంలు. కొన్ని బ్యాక్టీరియంలు మొక్కలు, జంతువులు, మానవులలో ప్రాణాంతక పరాన్నజీవులుగా ఉంటాయి. మరికొన్ని బ్యాక్టీరియంలు మొక్కలలో సహజీవన సహవాసాన్ని కలిగి ఉంటాయి. కొన్ని బ్యాక్టీరియంలు మొక్కలలో సహజీవన సహవాసాన్ని కలిగి ఉంటాయి. కొన్ని బ్యాక్టీరియంలు మొక్కలు, జంతువులు, మానవుల్లో ప్రాణాంతక పరాన్నజీవులుగా ఉంటాయి. ప్రాణాంతక పరాన్నజీవులుగా ఉంటాయి అంటే వీటి వల్ల వ్యాధులు కలుగుతాయి. ప్రాణాంతకమైన పరాన్నజీవులుగా ఉంటాయి కొన్ని బ్యాక్టీరియంలు. కొన్ని బ్యాక్టీరియంలు ఏమో మొక్కలలో సహజీవన సహవాసాన్ని కలిగి ఉంటాయి. సహజీవన సహవాసాన్ని కలిగి ఉంటాయి. మానవుడి పేగుల్లో ఎచ్రేషియా కోలై అనే బ్యాక్టీరియం నివసిస్తుంది. ఇక్కడ మానవుడి పేగుల్లో ఉండే సహజీవనం చేసే బ్యాక్టీరియా ఏంటి? ఎచ్రేషియా కోలై, ఈ కోలై. ఈ కోలై అనే బ్యాక్టీరియం మానవుడి పేగుల్లో నివసిస్తుంది. నెక్స్ట్ బ్యాక్టీరియంల యొక్క స్వరూపం. బ్యాక్టీరియంలు అత్యంత సూక్ష్మమైన జీవులు. ఇవి సామాన్య సూక్ష్మదర్శిని క్రింద అరుదుగా కనిపిస్తాయి. బ్యాక్టీరియంల పరిమాణము వాటి జాతిని బట్టి మారుతూ ఉంటుంది. చాలా వరకు బ్యాక్టీరియంలు 2.0 నుంచి 5.0 మ్యూఎం పొడవులోను, 0.5 నుంచి 1.0 మ్యూఎం వరకు వెడల్పులోనూ ఉంటాయి. బ్యాక్టీరియంల యొక్క పరిమాణం కనుక మనం చూసినట్లయితే బ్యాక్టీరియంలు అత్యంత సూక్ష్మమైన జీవులు. ఇవి సాధారణంగా సూక్ష్మదర్శిని కింద అరుదుగా కనిపిస్తాయి. సామాన్య సూక్ష్మదర్శిని కింద అరుదుగా కనిపిస్తాయి. బ్యాక్టీరియంల యొక్క పరిమాణం ఎలా ఉంటుంది? వాటి జాతిని బట్టి మారుతూ ఉంటుంది. బ్యాక్టీరియంల పరిమాణం వాటి జాతిని బట్టి మారుతూ ఉంటుంది. చాలా వరకు బ్యాక్టీరియంలు 2.0 నుంచి 5.0 మ్యూఎం పొడవు, 0.5 నుంచి 1.0 మ్యూఎం వరకు వెడల్పులోనూ ఉంటాయి. 2.0 నుంచి 5.0 మ్యూఎం పొడవు, 0.5 నుంచి 1.0 మ్యూఎం వరకు వెడల్పులోనూ ఉంటాయి. వీటి యొక్క ఆకారం, బ్యాక్టీరియం కణం ఆకారాన్ని నిర్ధారించేది మందమైన కణకవచం.
బ్యాక్టీరియం కణం యొక్క ఆకారాన్ని నిర్ధారించేది ఏంటి? దాని యొక్క మందమైన కణకవచం నిర్ధారిస్తుంది. మందమైన కణకవచం. బ్యాక్టీరియం కణం యొక్క ఆకారాన్ని నిర్ధారించేది మందమైన కణకవచం. బ్యాక్టీరియం కణం యొక్క ఆకారాన్ని నిర్ధారించేది ఏంటి? మందమైన కణకవచం. బ్యాక్టీరియం కణాలు గోళాకారంగా ఉండే కణాలని, బ్యాక్టీరియం కణాలని ఏమంటారు? కోకై అంటారు. సాగి ఉన్న దండాలు వంటి సాగి ఉన్న దండాకారాలని బ్యాసిల్లై అంటారు. సర్పిల దండాలు స్పైరిల్లం, సర్పిల దండాలను ఏమంటాం? స్పైరిల్లం అంటాం. కామ ఆకారంలో ఉండేవి విబ్రియోలుగా ఉండవచ్చు. అయితే కొన్ని బహురూప బ్యాక్టీరియంలు వాతావరణ పరిస్థితి, లభ్యమయ్యే పోషకాలను బట్టి వాటి ఆకారాలను మార్చుకుంటాయి. ఎజిటోబ్యాక్టర్ అటువంటి ఒక బహురూప బ్యాక్టీరియం. ఏంటి ఇక్కడ? కొన్ని బహురూప బ్యాక్టీరియంలు వాతావరణ పరిస్థితి, లభ్యమయ్యే పోషకాలను బట్టి వాటి ఆకారాలను మార్చుకుంటాయి. ఎజిటోబ్యాక్టర్ అటువంటి బహురూప బ్యాక్టీరియం. కొన్ని స్పైరిల్లం రకాలకు చెందిన బ్యాక్టీరియం నమ్యత కలిగి ఉండి స్పైరోకీట్స్గా పిలువబడతాయి. ఎజిటోబ్యాక్టర్ అటువంటి బహురూప బ్యాక్టీరియం. కొన్ని స్పైరిల్లం రకాలకు చెందిన బ్యాక్టీరియం నమ్యత కలిగి ఉండి స్పైరోకీట్స్గా పిలువబడతాయి. నమ్యతను కలిగి ఉంటాయి. నమ్యతను కలిగి ఉండి స్పైరోకీట్స్గా పిలువబడతాయి. కొన్ని బ్యాక్టీరియంలు దారం పోగు లేదా తంతు రూపంలో పొడుగుగా గొలుసులుగా ఉంటాయి. కొన్ని బ్యాక్టీరియంలు దారం పోగు లేదా తంతు రూపంలో గొలుసులుగా ఉంటాయి. ఉదాహరణ ఏంటి? బెగ్గియోటా. పొడుగుగా గొలుసులు, పొడుగుగా లేదా తంతు రూపంలో ఉండే బ్యాక్టీరియాలకు ఉదాహరణ గొలుసు రూపంలో ఉండేవి గొలుసులుగా ఉంటాయి. బెగ్గియోటా. బెగ్గియోటా. బ్యాక్టీరియంలు ఒంటరిగా, ఉదాహరణ స్పైరిల్లం, లేదా గుంపులుగా ఉంటాయి. బ్యాక్టీరియంలు గుంపులుగా అమరి ఉండడం అనేది కణ విభజన తరువాత కణాలు ఒకదానితో ఒకటి అంటిపెట్టుకుని ఉండడంపై ఆధారపడి ఉంటుంది. బ్యాక్టీరియంలు ఒంటరిగా, ఉదాహరణ స్పైరిల్లం, లేదా గుంపులుగా ఉంటాయి. బ్యాక్టీరియంలు గుంపులుగా అమరి ఉండడం అనేది కణ విభజన తరువాత కణాలు ఒకదానితో ఒకటి అంటిపెట్టుకొని ఉండడంపై ఆధారపడి ఉంటుంది. కణాల అమరిక బ్యాసిల్లైలో కంటే కోకైలలో చాలా సంక్లిష్టంగా ఉంటుంది. కణాల అమరిక బ్యాసిల్లైలో కంటే కోకైలో చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఉండే కణాల సంఖ్య వాటి అమరికను బట్టి కోకస్ రూపాలను మోనోకోకస్, ఒకే ఒక విడికణం ఉంటే మోనోకోకస్ అంటారు. ఒకే ఒక విడికణం ఉంటే మోనోకోకస్ అంటారు. డిప్లోకోకస్ ఒక జత కణాలు, ఒక జత కణాలు ఉంటే డిప్లోకోకస్ అంటారు. జత కణాలు ఉంటే డిప్లోకోకస్ అంటారు. తర్వాత టెట్రాకోకస్ 4 కణాల గుంపు. టెట్రాకోకస్ 4 కణాల గుంపు టెట్రాకోకస్. స్ట్రెప్టోకోకస్ ఒకే వరుసలో అమరి ఉండే గొలుసులు వంటి కణాలు. స్ట్రెప్టోకోకస్ ఒకే వరుసలో అమరి ఉండే గొలుసులు వంటి కణాలు. సార్సినా 8 కణాలతో కూడిన ఘనాకారం. సార్సినా అంటే అని పిలుస్తారు. తర్వాత అదేవిధంగా బ్యాసిల్లస్లో చూస్తే మోనోబ్యాసిల్లస్, ఒంటరిగా ఉండే సాగి ఉన్న కణం మోనోబ్యాసిల్లస్. డిప్లోబ్యాసిల్లస్ రెండు, ఒక జత బ్యాసిల్లై కణాలు డిప్లోబ్యాసిల్లస్. స్ట్రెప్టోబ్యాసిల్లస్ ఏమో గొలుసులాగా అమరి ఉండే బ్యాసిల్లై, స్ట్రాలా కనిపిస్తుంది అనమాట. స్ట్రా వలె కనిపించే గొలుసులలాగా ఉండే బ్యాసిల్లై రూపాన్ని స్ట్రెప్టోబ్యాసిల్లస్ అంటాం. సర్పిల రూపాలను విబ్రియాయిడ్ అంటాం. సర్పిల రూపాలను విబ్రియాయిడ్ అంటాం. సర్పిల రూపాలను విబ్రియాయిడ్ అంటాం. విబ్రియాయిడ్ లేదా స్పైరిల్లం అంటాం. ఒక పూర్తి మెలకు ఉండే ఎక్కువ మెలకు ఉన్న కణాలు ఒక స్పష్టమైన సర్పిలాకారంగా కూడా ఉండవచ్చు. సర్పిల రూపాలు విబ్రియాయిడ్ ఒక పూర్తి మెలక ఉంటే తక్కువ మెలక ఉన్న కణాలు, తక్కువ మెలక ఉన్న కణాలని విబ్రియో అంటున్నాం మనం. స్పైరిల్లం ఏమో ఒక పూర్తి మెలక ఉంది, ఇక్కడ స్పైరిల్లం పూర్తి మెలక ఉంది. స్పైరోకిట్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట, స్పైరోకిట్. మరొకసారి చూద్దాం. బ్యాక్టీరియంల యొక్క పరిమాణం. బ్యాక్టీరియంలు అత్యంత సూక్ష్మమైన జీవులు. ఇవి సామాన్య సూక్ష్మదర్శిని కింద అరుదుగా కనిపిస్తాయి. బ్యాక్టీరియంల యొక్క పరిమాణం వాటి జాతిని బట్టి మారుతూ ఉంటుంది. బ్యాక్టీరియంల యొక్క పరిమాణం వాటి జాతిని బట్టి మారుతూ ఉంటుంది. చాలా వరకు బ్యాక్టీరియంలు 2.0 నుంచి 5.0 వరకు పొడవు, 0.5 నుంచి 1.0 మ్యూఎం వెడల్పు కలిగి ఉంటాయి. ఆకారం. బ్యాక్టీరియంల యొక్క కణమాకారాన్ని నిర్ధారించేదేంటి? మందమైన కణకవచం. బ్యాక్టీరియం యొక్క ఆకారాన్ని నిర్ధారించేది మందమైన కణకవచం. మందమైన కణకవచం. బ్యాక్టీరియం కణాలు గోళాకారంగా ఉంటాయి. గోళాకారంగా కోకై సాగి ఉన్న దండాకారం. సాగి ఉన్న దండాకారాన్ని ఏమంటాం మనం? బ్యాసిల్లై అంటాం. ఇలా సాగి ఉన్న దండాకారాన్ని బ్యాసిల్లై అంటాం. సర్పిల దండాలు. సర్పిల దండాలు ఇంగో సర్పిల దండాలు స్పైరిల్లంలో ఉంటాయి. స్పైరిల్లం. అదేవిధంగా కామా ఆకారం, కామాని విబ్రియో, కామా ఆకారం ఇది విబ్రియో. అదేవిధంగా బహురూప బ్యాక్టీరియంలు కొన్ని బహురూప బ్యాక్టీరియంలు వాతావరణ పరిస్థితి లభ్యమయ్యే పోషకాలను బట్టి వాటి ఆకారాలను మార్చుకుంటాయి. వీటిని ఏమంటాం? బహురూప బ్యాక్టీరియంలు అంటాం. ఎజిటోబ్యాక్టర్ అటువంటి బహురూప బ్యాక్టీరియంకు ఉదాహరణ. బహురూప బ్యాక్టీరియంలు వాతావరణ పరిస్థితిని లభ్యమయ్యే పోషకాలను బట్టి వాటి యొక్క ఆకారాలను మార్చుకుంటాయి. ఎజిటోబ్యాక్టర్ అటువంటి బహురూప బ్యాక్టీరియంకు ఉదాహరణ. కొన్ని స్పైరిల్లం రకాలకు చెందిన బ్యాక్టీరియంలు నమ్యత కలిగి ఉంటాయి. ఇటువంటి నమ్యత కలిగి ఉంటాయి. స్పైరోకిట్స్ ఎలా ఉంటాయి? స్పైరోకిట్స్.
బ్యాక్టీరియం దారం పోగు లేదా తంతువు రూపంలో పొడుగాటి గొలుసుల్లాగా ఉంటాయి. కొన్ని బ్యాక్టీరియంలు దారం పోగు లేదా తంతు రూపంలో ఉండి పొడుగాటి గొలుసుల్లా ఉంటాయి. బెగ్గియోటా ఉదాహరణ. బ్యాక్టీరియంలు ఒంటరిగా అంటే ఒకే ఒకటి ఉండొచ్చు. ఇంకా ఇలా ఒకే ఒక్క బ్యాక్టీరియం ఇది స్పైరిల్లం ఒంటరిగా ఉండొచ్చు. ఒంటరిగా ఉండే బ్యాక్టీరియాలకు ఉదాహరణ స్పైరిల్లం. ఒంటరిగా ఉండే బ్యాక్టీరియాలకు ఉదాహరణ స్పైరిల్లం. స్పైరిల్లం. బ్యాక్టీరియంలు గుంపులుగా అమరి ఉండొచ్చు. కణ విభజన తర్వాత కణాలు ఒకదానితో ఒకటి అంటిపెట్టుకుని ఉండడంపై చాలా ఆధారపడి ఉంటుంది. కణాల అమరిక బ్యాసిల్లైలో కంటే కోకైలలో చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఉండే కణాల సంఖ్య వాటి అమరికను బట్టి, ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఉండే కణాల సంఖ్యను వాటి అమరికను బట్టి కోకస్ రూపాలని మరలా కొన్ని రకాలుగా విభజించారు. ఒంటరిగా ఉండే కోకైని ఏమంటారు? మోనోకోకస్ అంటారు. జంటగా ఉన్నదాన్ని డిప్లోకోకస్ అంటారు. నాలుగున్న వాటిని టెట్రాకోకస్ అంటారు. గొలుసులాగా అమరి ఉండేదాన్ని స్ట్రెప్టోకోకస్ అంటారు. 2 4 8 కణాలు, 8 కణాలు కలిసి ఉంటే దాన్ని సార్సినా అంటారు. స్టెఫైలోకోకై ఏంటి? ఒకే వరుస స్టెఫైలోకోకై క్రమరహిత పద్ధతిలో అమరి ఉండే గుత్తులుగా ఏర్పడే కణాలని స్టెఫైలోకోకై అంటారు. కోకస్ అన్నమాట ఇవి. మోనోకోకస్, డిప్లోకోకస్, టెట్రాకోకస్. సార్సినా ఏంటి? 8 కణాలు కలిగి ఉంటుంది. సార్సినా 8 కణాలతో కూడిన ఘనాకారంలో ఉండే కణాలు. టెట్రాకోకస్ అంటే నాలుగు కలిసి ఉండే కణాలు అన్నమాట. స్టెఫైలోకోకై అంటే ఒక క్రమరహిత పద్ధతిలో అమరి ఉండే గుత్తులుగా ఏర్పడిన కణాలు అవి. అదేవిధంగా బ్యాసిల్లస్ కూడా. బ్యాసిల్లస్ చూసినట్లయితే మోనోబ్యాసిల్లస్, ఒంటరిగా ఉన్న బ్యాసిల్లస్ బ్యాక్టీరియం కణాలు మోనోబ్యాసిల్లస్ అంటారు. రెండేసి ఉన్నవాటిని డిప్లోబ్యాసిల్లస్ అంటారు. స్ట్రా లాగా ఉండే వాటిని స్ట్రెప్టోబ్యాసిల్లస్, స్ట్రా వలె కనిపించే గొలుసుల లాంటి గొలుసులలాగా అమరి ఉండే రూపాల్లో ఉంటాయి. తర్వాత సర్పిల రూపాలు విబ్రియాయిడ్ ఒక పూర్తి మెలిక కంటే తక్కువ మెలిక ఉన్న కణాలు. స్పైరిల్లం ఒక పూర్తి మెలిక కలిగి ఉన్న కణాలు ఒక స్పష్టమైన సర్పిలాకారాలుగా ఉండవచ్చు. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tune.